హలో అందరికీ, welcome to my YouTube channel. ముందు టూ పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ థర్డ్ పార్ట్ వీడియో చూడండి. సెకండ్ పార్ట్లో ఒక పెద్ద శబ్దం రావడంతో శ్రీకృతి శ్రీయాంష్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇంకా పార్ట్ త్రీ స్టార్ట్ చేసేద్దామా? నాన్న శ్రేయాంష్, ఇంకా వదిలిపెడితే కాస్త బాగుంటుంది నాన్న, ఇక్కడ మేము ఉన్నాము, కాస్త చూసుకో మరి అని అంటుంది శారద. అమ్మ శ్రీకృతి, నీ మీద చెట్టు కొమ్మ విరిగి పడబోతుంటే వాడు నిన్ను చేయి పట్టుకుని లాగాడు. ఆ మాత్రానికే వాడిని ఊపిరి ఆడకుండా పట్టుకుంటావా? కాస్త వాడిని వదిలిపెడితే వాడు ఊపిరి పీల్చుకుంటాడు అంటోంది రుక్మిణి. అలా హఠాత్తుగా శబ్దం వచ్చేసరికి భయపడిపోయాను అమ్మమ్మగారు, క్షమించండి అని అంటుంది శ్రీకృతి. అమ్మ, ఇంతకీ తనెవరు? ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. ఎవరమ్మా తను? మొదటి పరిచయంలోనే ఊపిరి ఆడకుండా చేసింది అని అంటాడు శ్రేయాంష్. హలో మిస్టర్, నేనేమీ కావాలని చేయలేదు, అది అలా అనుకోకుండా జరిగిపోయింది అని అంటుంది శ్రీకృతి. రుక్మిణి, వీళ్ళకి త్వరగా పెళ్లి చేసే, అప్పుడు శుభ్రంగా కొట్టుకుంటారు అని అంటోంది శారద. శ్రేయాంష్ శ్రీకృతి ఇద్దరు ఒకేసారి ఏంటి అని అంటారు. శ్రేయాంష్ తను నీకు కాబోయే భార్య శ్రీకృతి, శ్రీకృతి తను నీకు కాబోయే భర్త శ్రేయాంష్ అని ఇద్దరికి పరిచయం చేస్తోంది రుక్మిణి. అమ్మ శ్రీకృతి, మనం లోపలికి వెళ్దాం పద తల్లి అని అంటోంది శారద. శ్రీకృతి వెనక్కి తిరిగి అలా శ్రేయాంష్ని చూసుకుంటూ వెళ్తుంది. శ్రేయాంష్, తను నీకు కాబోయే భార్య శ్రీకృతి, ఎట్టి పరిస్థితుల్లోనూ తన చేయి వదలని నన్ను నాకు మాట ఇవ్వు నాన్న అని అంటోంది రుక్మిణి. అమ్మ, అసలు ఇదంతా ఏంటి? ఎవరు తను? తను ఎందుకు ఇక్కడికి వచ్చింది? తను నాకు కాబోయే భార్య ఏంటి? ఇదంతా ఏంటమ్మా, నాకు అసలు అర్థం కావడం లేదు అని అంటాడు శ్రేయాంష్. జరిగిన విషయం అంతా శ్రేయాంష్తో చెప్తుంది. ఇదంతా ఒక కలలా జరిగింది. తను ఎందుకు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందో, అంతమంది అక్కడ ఉండగా తను మాత్రమే ఎందుకు మన మాటలు విందో, అదే సమయంలో తనకి క్యాన్సర్ అని తెలియడం ఏంటో, ఇదంతా ఒక కలలా జరిగిపోయింది. ఏదైతేనే తను మన ఇంటికి కోడలుగా రాబోతుంది. అంతా మన మంచికే అనుకుందాం నాన్న, ఈ ఒక్కసారికి నా మాట విను. ఇది నీ జీవితం అయ్యుండొచ్చు, అయినా ఏ తల్లి ఏ కొడుకు జీవితాన్ని నాశనం చేయదు కదా, నా మీద నమ్మకం ఉంచు అని అంటుంది రుక్మిణి. అసలు నా జీవితంలో ఏం జరుగుతోందమ్మా, అంతా అయోమయంగా ఉంది. ఏంటమ్మా ఇది, ఇలా ఒక ముక్కు మొహం తెలియని అమ్మాయిని తీసుకుని వచ్చి ఇలా అకస్మాత్తుగా పెళ్ళి అంటే నా మనసుకి నా అభిప్రాయాలకి ఎలాంటి విలువ లేదా? ఆమె ఎవరు, ఏంటో, ఎలా ఉంటుంది, తన అభిప్రాయాలు ఏంటి, తన ప్రవర్తన ఏంటి, తన క్యారెక్టర్ ఏంటి, తన గురించి అసలు ఒక్క విషయం కూడా తెలియకుండా నన్ను ఎలా పెళ్లి చేసుకోమంటావమ్మా? ఈ పెళ్ళికి మీరెంత ఒప్పుకున్నా నేను ఒప్పుకోలేను. తను ఎవరో ఏంటో తెలియకుండా ఎలా పెళ్లి చేసుకుంటానో, ఇంతకీ తను చెప్పిన మాటలన్నీ నిజమే అన్న నమ్మకం ఏంటి? తను ఏ దురుద్దేశంతో ఇలా మన ఇంట్లోకి వచ్చిందో ఎవరికేం తెలుసమ్మా తను అలా చెప్పగానే నువ్వెలా నమ్మేశావు, ఇలా ఇంటికి ఎలా తీసుకొచ్చావు అని అడుగుతాడు శ్రేయాంష్. నాన్న, ఈ అమ్మ మీద నమ్మకం ఉంచు. తను ముక్కు మొహం తెలియని అమ్మాయి అయ్యుండొచ్చు, కానీ తను అబద్ధం మాత్రం చెప్పలేదు. తన మాటల్లో నాకు నిజం కనబడింది. ఇంకా మన ఇంటికి రావడం గురించి అంటావా, తనకు తాను ఏం వస్తానని అనలేదు. నేను బలవంత పెడితేనే తను ఇంటికి వచ్చింది. ఒక తల్లిగా నీకు పెళ్లి చేయాల్సిన బాధ్యత నాకుంది. కానీ నీకున్న ఈ దోషం వల్ల నిన్నెవ్వరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. కానీ ఆ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకుంటానని తనకు తానుగా వచ్చింది. అలాంటి అమ్మాయిని అనుమానించడం సవ్యం కాదు. తను కేవలం ఒక మంచి కుటుంబాన్ని కోరుకుంటుంది. అంతకు మించి తనకి ఎలాంటి దురుద్దేశం లేదు. నన్ను నమ్ము, అంతా నీ మంచికే అని అంటుంది రుక్మిణి. అది కాదమ్మా, ఓసారి నా మాట విను అని అంటాడు శ్రీయాంష్. నువ్వు ఇంకేం మాట్లాడకు, పదా లోపలికి వెళ్దాం అని అంటుంది రుక్మిణి. అమ్మ ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి వంద సార్లు ఆలోచించి తీసుకుంటుంది. కానీ నా పెళ్లి విషయంలో ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకుంది? అమ్మ మీద నమ్మకం అయితే ఉంది. చూద్దాం ఈ అమ్మాయి ఎవరు, తేల్చేద్దాం ఈ అమ్మాయి సంగతి అని మనసులో అనుకుంటాడు శ్రీయాంష్. అలా బయట రుక్మిణి శ్రీయాంష్ మాట్లాడుకుంటుండగా శారద శ్రీకృతిని పూజ గదిలోకి తీసుకువెళ్ళి హారతి ఇచ్చి బొట్టు పెట్టి ప్రేమతో ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. నాన్న శ్రేయాంష్ ఎక్కడున్నావు, త్వరగా రా అని అంటుంది శారద. హా నానమ్మ వస్తున్నా అని అంటాడు శ్రేయాంష్. శ్రీకృతికి ఇల్లు చూపించు నాన్న అని అంటుంది శారద. సరే నానమ్మ అని అంటాడు శ్రేయాంష్. శ్రేయాంష్ శ్రీకృతికి ఇల్లంతా చూపిస్తూ ఉంటాడు. అలా ఇల్లు చూస్తూ ఇద్దరు కలిసి శ్రేయాంష్ రూమ్లోకి వెళ్తారు. నా రూమ్ ఎలా ఉంది శ్రీకృతి గారు అని అడుగుతాడు శ్రేయాంష్. శ్రీకృతి ఏదో దీర్ఘ ఆలోచనలో మునిగిపోయి ఉంది. శ్రేయాంష్ మాటలు తనకి ఏమాత్రం వినపడనే లేదు. అది గమనించిన శ్రేయాంష్, ఏమండో శ్రీకృతి గారు అని గట్టిగా పిలిచాడు. తన పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది Srikriti. To be continued. Next part కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.